హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ Sirisha. Welcome to SirivenkatYohith4 YouTube channel. ఈరోజు మన ఛానల్లో అదేనండి, తమ్నైల్లో చూశారు కదా, నా Birthdayని నా పిల్లలు ఇలా Celebrate చేసేసారు. చూసేద్దామండి. అదిగోండి Birthday celebrations చేస్తున్నారండి. ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత అయితే నాకైతే ఇంట్రెస్ట్ పోయిందండి బర్త్డేస్ చేసుకుని కేక్ కటింగ్ అసలు ఇంట్రెస్టే పోయింది. ఇంకా వాళ్ళ కోసం అదే లాస్ట్ అండి కేక్ కట్ చేయటం. పిల్లలకి చాలా ఇష్టం కదండి కేక్, అమ్మ కేక్ ఎప్పుడు కట్ చేద్దాం, Birthday వస్తుంది అంటున్నారు. అయితే వాళ్ళ కోసం అలా నేను కేక్ కట్ చేశానండి, అదే లాస్ట్ అండి. ఇంకా వాళ్ళు పుట్టిన తర్వాత వాళ్ళ బర్త్డేస్ Celebrate చేస్తున్నాం కదా, ఇంకా ఇంట్లో పని, పిల్లల్ని రెడీ చేయడం, వాళ్ళ బర్త్డేస్ వస్తే ఇల్లంతా క్లీన్గా నీట్గా పెట్టుకోవటం, అవన్నీ చేసేసరికి ఇంకా వాళ్ళ బర్త్డేస్ Celebrate చేస్తుంటే హ్యాపీనెస్ ఉంది, కానీ మనది చేసుకోవాలంటే అంత ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు. <laughs> అందుకోసమే వద్దు అని చెప్పి నేను అలా చేసుకోలేదండి, అదే లాస్ట్ అనమాట. అదిగోండి మా ఇంట్లో రోజ్ ఫ్లవర్స్ ఉన్నప్పుడు చక్కగా పువ్వులు పూసేసాయండి. <laughs> అవన్నీ పిక్స్ బాగున్నాయి అని చెప్పి పెట్టాను. మీకు కూడా నచ్చినాయా ఫ్రెండ్స్? <laughs> నచ్చితే ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. మల్లె పువ్వులు సమ్మర్లో మంచిగా పూస్తాయి కదా, చక్కగా రౌండ్ మొగ్గ చాలా బాగుంది. ఇంకా అవిగోండి రోజ్ ఫ్లవర్స్ అన్నీ చూసేశారు కదా, ఇంకా అలా మంచిగా మొక్కలు పువ్వులు పూసేసాయండి. నేను నా కూతురు కూడా ఒక్కొక్కసారి మా ఇద్దరికి సేమ్ డ్రెస్సెస్ ఏమీ ఉండవు, కానీ నేను ఒకసారి ఎప్పుడో కొనుక్కున్నది, ఆమె ఎప్పుడో ఒకసారి ఉన్నది, ఏదైనా మ్యాచ్ అయితే అలా ఎప్పుడైనా వేసుకుంటాము. అలా కొద్దిగా ఆ రెండు కూడా పింక్ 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 ఎల్లో లాగా మ్యాచ్ అయినాయి అని అలా వేసుకున్నాను. <laughs> ఇక్కడేమో మా బాబు యోక్షి Birthday ఉందండి, అప్పుడు కూడా మేమిద్దరం కొద్దిగా మ్యాచ్ అయిందని చెప్పి <laughs> మళ్ళీ సేమ్ డ్రెస్ వేసుకున్నాము. అనుకోకుండా అలా కలిసి తీసుకోము కానీ ఉన్న వాటిలోనే అలా అడ్జస్ట్ చేసి వేసుకుంటాము. చాలా బాగుంటుంది కదండి అమ్మ కూతురు సేమ్ డ్రెస్ వేసుకుంటే. నాకైతే ఇష్టం ఫ్రెండ్స్, మీకు కూడా ఇష్టమేనా? <laughs> అదిగోండి అలా పిక్స్ దిగేసేసాము చూడండి. ఇంకా నెక్స్ట్ ఇయర్ మేము బర్త్డేస్ కేక్ కటింగ్ వద్దని చెప్పి <laughs> చక్కగా టెంపుల్కి వెళ్తే చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అట్లా పిల్లలతో అవుటింగ్ వెళ్ళినట్లు ఉంటుంది, అట్లా గుడికి వెళ్ళి కాసేపు దేవుడితో స్పెండ్ చేసినట్లు ప్రశాంతంగా ఉన్నట్లు కూడా ఉంటుందని అదిగోండి టెంపుల్కి వెళ్ళిపోతున్నాము, చూసేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాము. ఈరోజు అమ్మ హ్యాపీ Birthday.
అమ్మ హ్యాపీ Birthday.
నా గోరింటాకు చూడండి ఫ్రెండ్స్, బాగుందా?
వెళ్దాం. అవునులే అవునులే, రా వెళ్దాం.
తీసుకెళ్ళు బీచ్కి.
రామ్మా తల్లి, ఇక్కడ రా. ఆమెను కూడా ఆమె రా. ఆమె వెనకాల వైపు ఉంది, వెనక వైపు. ఎంతసేపు డాన్స్. ఇటు అటు చూడు, అటు చూడు, అటు చూడు నా.
మా రాముడి గుడి.
టెంపుల్ చుట్టూ ప్రదక్షిణాలు అయిపోయానండి. చక్కగా లోపలికి వచ్చి కూర్చున్నాము. అదిగోండి నాది నా చిట్టి తల్లి కూడా సేమ్ మ్యాచ్ అయిపోయింది ఇప్పుడు కూడా డ్రెస్.
యోక్షి పడట్లా, నేను చూస్తాను. అంత సిస్టమ్ సైజ్ ఫ్యాన్ వేసుకోవచ్చేమో. బొట్లు పెట్టి మొత్తం చెప్పేస్తున్నారు నినా. ఇటు తిరుగు, ఇటు తిరుగు. అదిగో బొట్టు ఏది? చెల్లికి చక్కగా ఉంది. చూడు వీడియో తీస్తున్నా చూడు. మేమిద్దరం సేమ్ డ్రెస్, మ్యాచింగ్ మ్యాచింగ్.
నేను కూడా మ్యాచింగ్, ఇదిగో నేను కూడా మ్యాచింగ్, నాన్న కూడా మ్యాచింగ్.
అయిపోయింది. హలో హాయ్ హితులు తల్లి, చూడవేంట్రా? చూడు,
ఎందుకంత డల్గా కూర్చొని?
స్మైల్ ఏక్షి స్మైల్. నా ఫ్లవర్
సమ్మర్ అండి. నా Birthday May 29 అనమాట. సమ్మర్లో చాలా స్వెట్ వస్తుంది, <laughs> చెమటలు బాగా పడుతున్నాయి. ఇంకా సమ్మర్లోనే నా మ్యారేజ్ డే కూడా సమ్మర్లోనే అండి. ఏప్రిల్ 29 నా marriage day and May 29 birthday అనమాట. రెండు సమ్మర్ హాలిడేస్లోనే వస్తాయి. పిల్లలకైతే హాలిడేసే ఉంటాయి. ఆఫీసెస్ ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి హాలిడే ఉండదు కాబట్టి మేము అలా ఈవినింగ్ టైం చక్కగా <laughs> టెంపుల్కి వెళ్ళిపోయామండి. నార్మల్ డేస్లో అయితే ఏదైనా అవుటింగ్కి వెళ్తే టిఫిన్ ఏమన్నా చేసి వస్తాము, కానీ ఇట్లా వెళ్తే వాళ్ళు ఖచ్చితంగా ఏదైనా స్పెషలే అడుగుతారు. కాబట్టి మేము అలా బిర్యానీ కానీ అది షవర్మాకి వెళ్ళామండి. పిల్లలు అలా షవర్మాకి వెళ్దామని అడిగారు పిల్లలు అలా. సో అలా పిల్లల్ని షవర్మాకి తీసుకెళ్ళాము. నార్మల్గా అయితే టెంపుల్కి అలా వెళ్ళిన తర్వాత <laughs> అది ఏమంటారు, టెంపుల్కి వెళ్ళిన తర్వాత నాన్ వెజ్ తినాలంటే అట్లా ఇంట్రెస్ట్ ఉండదు. కానీ చిన్నపిల్లలకంటే అవేం తెలియదు కదండి. ఇలా బర్త్డేస్ అలా వస్తే కంపల్సరీ పార్టీ స్పెషల్ డేస్ కాబట్టి ఏదైనా తినాలని అంటారు. కాబట్టి పిల్లల కోసం కొన్ని కొన్ని అడ్జస్ట్ అయిపోవాలండి. <laughs> ఓకే ఫ్రెండ్స్, అదిగోండి షావర్మాకి వెళ్ళాము.
బేబీ.
హాటైకి వచ్చాము.
షావర్మా
సెవెన్.
వద్దు, నాకు వద్దు. మనకి బ్యాంగిల్స్ ముందే చెప్పేసాను నాకు వద్దు.
ఏంటిది?
వీడియో తీనండి నాకు వద్దు అన్నాను.
నేను ఫ్యాన్ గాలొద్దు అంటున్నా.
అట్లేం కాదు, ఇలా వచ్చింది ఇలా.
ఆహా, నాకొద్దు అంటున్నా.
స్మైల్. ఓకే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. Okay, bye friends, bye bye, tata. <laughs> ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.